సైన్స్ ల్యాబ్తో పాటు తలమడుగు మండలంలోని కళ్యాణ లక్ష్మి చెక్కుల కార్యక్రమం పంపిణీ కార్యక్రమంలో భాగంగా నేటి కార్యక్రమం చేసినటువంటి గౌరవ పెద్దలు జడ్పీటీసీ గౌక గణేష్ రెడ్డి అన్న గారు, మండలంలోని కోడద గ్రామం అంటే ఇది ఒక పేరుగాంచిన గ్రామం. ఇది ఏదైనా కానీ ఒక గ్రామంలో ఆ గ్రామానికి ఒక విశిష్టమైనటువంటి పేరు రావాలంటే అక్కడ ఎవరో ఒకరు మంచి వ్యక్తులు జన్మించైనా ఉండాలి. అప్పుడు ఇప్పుడు పులివెందుల అనేది ఎందుకు చెప్తాం? పులివెందుల అంటే చిన్న పిల్లలు కూడా తెలుసు, అది వైఎస్ రాజశేఖర రెడ్డి గ్రామం అని, అవునా కదా? కాబట్టి ఆ విధంగా ఈ కోడద గ్రామం కూడా మీకు ఒక అప్పుడున్నటువంటి దివంగత నేత అయినటువంటి పెద్దలు రామచంద్ర రెడ్డి సార్ యొక్క గ్రామం కాబట్టి వారితోటి కూడా మీ గ్రామానికి పేరు రావడం, మీ గ్రామస్తులందరూ కూడా వారికి కూడా సహకరించడం వల్ల ఈ గ్రామానికి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించి పెట్టుకున్నారు. కాబట్టి మా గ్రామ సర్పంచ్ అయినటువంటి ఆనందన్న గారు వారు చాలా సమస్యలు చెప్పారు. కచ్చర్ల వరకు ఏదైతే రోడ్డు చెప్పారో అది మన పరిధి, తప్పకుండా ఆ రోడ్డు చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఆ సమస్యలు ఉన్నాయి, సబ్స్టేషన్ కావాలని చెప్పేసి ఆనందన్న గారు గ్రామస్తులందరూ అడుగుతున్నారు. కాబట్టి తలమడుగు మండలంలో దాదాపుగా ఏ మండలంలో లేవు, దాదాపు నాలుగు ఐదు సబ్స్టేషన్లు ఈ గ్రామ ఈ యొక్క మండలంలో ఉంది. ఇంకొకటి అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా మనము ఖచ్చితంగా చేయడం. రెండున్నర కోట్ల రూపాయలు సీసీ రోడ్లు సైడ్ రెండు రూపాయలు మంజూరైన ప్రభుత్వం తరఫున. వాటితో పాటు తప్పకుండా ఇంకెక్కడ తక్కువైనా కానీ మా దృష్టికి తీసుకురండి, సైడ్ సైడ్ సీసీ రోడ్లు తప్పకుండా మంజూరు చేసి ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాం. ఏదైతే కళ్యాణ లక్ష్మి పథకం చాలా మంచి పథకం, ఎవరికి రాని ఆలోచన, డెబ్బై ఐదు సంవత్సరాలు ఎవరికి రాని ఆలోచన కళ్యాణ లక్ష్మి పథకం. ఇవాళ చిన్న చిన్న వారు పెద్దవారైతే మనం ఆదిలాబాద్లో కానీ హైదరాబాద్లో కూడా పెళ్లి చేసేస్తాం, కానీ చిన్నవారు చిన్న కుటుంబం వాళ్ళు గ్రామాలలో పెళ్లి చేసుకుంటాం. వారు వారి స్తోమతను బట్టి కట్నాలు ఇచ్చుకుంటూ పెళ్లి చేసుకుంటాం. కాబట్టి ఈరోజు లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఏదైతే అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎవరైతే కళ్యాణ లక్ష్మిని ప్రవేశపెట్టారో చాలా గొప్ప పథకం.
సార్ దాన్ని కూడా మీరు పరిశీలించవలసిందిగా కోరుకుంటున్నాం సార్. అంతే విధంగా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంకో సమస్య ఏంటంటే సార్, దాదాపు మాకు ఊరు బయట నుంచి వచ్చేటటువంటి చేర్ల నీళ్ళు ఏవైతున్నాయో రెండు దిక్కు నుండి వస్తాయి, ఇటు స్కూల్ దిక్కు నుండి అటు మన శ్మశానం దిక్కు. కాబట్టి ఆ పెద్ద డ్రైనేజ్ కట్టితే మా దాన్ని కూడా ఇంచుమించు ఒక్కొక్క డ్రైన్ కావాలంటే ముప్పై కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తుంది.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య
పాఠశాలలో మంజూరైన సైన్స్ ల్యాబ్ యొక్క భూమి పూజ కార్యక్రమానికి వచ్చిన లక్ష్మీ పథకం చాలా గొప్పది. ఇంత మంచి అద్భుత పథకం. అప్పటి ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఆలోచన వచ్చింది. ఏదైతే బీద వారికి ఆడిపిల్ల పెళ్లి చేయాలంటే ఎంత కష్టమో నేను కూడా ఒక ఆడిబిడ్డ తండ్రిగా నేను కూడా అనుభవించిన.
షేక్ మహబూబి, లింగి గ్రామం, రాగి సులోచన, లక్ష్మి, రేపటి లక్ష్మి, గజ్జర్ల గ్రామం, గజ్జర్ల గ్రామం.
మా పాఠశాలకు రావడము, మా పాఠశాలకు చప్పట్లతో స్వాగతించాల్సిందిగా కోరుకుంటూ ఇలా ఈరోజు గ్రామ పెద్దలకి మరి తీసుకుంటూ పాఠశాలకు గౌరవనీయులు అనిల్ యాదవ్ గారి చేతుల మీదుగా ఈరోజు జరుగుతూ ఉంది. అనిల్ యాదవ్.